తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ ఏప్రిల్ నెలలో అసలు కుంభరాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు కూడా తెలియచేయండి.
కుంభరాశి వారు ఆల్రెడీ కూడా వీరు ఏలినాటి శనిలోనే ఉన్నారు. ఏలినాటి శని ప్రభావము వీరికి రెండో దశలో ఉంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. చాలా లాసులు అన్నీ కూడా అయిపోయాయి రెండు వేల పంతొమ్మిది ఇరవై నుండి. అధిక మొత్తంలో కూడా మనీ రిలేటెడ్ కానీ హెల్త్ ఇష్యూస్ కానీ చాలా చాలా అధిక మొత్తంలో కూడా ఇబ్బందులు జరుగుతూనే ఉన్నవి. కాస్త బీ కేర్ఫుల్. మరి కుంభరాశి వారికి ఏప్రిల్ తొమ్మిది నుండి మే తొమ్మిది వరకు ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే అధిక వ్యయము కావచ్చును, నేత్ర సామర్థ్య హీనత అంటే డబ్బు ఎక్కువ కూడా ఖర్చు అవ్వడము, కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైనా రావడము, శిరోవేదన ఎక్కువగా కూడా ఆలోచన చేయడం వలన తలనొప్పి కావచ్చును. అంటే ఈ విధంగా ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంది అనేటువంటి విషయాన్ని గమనించండి. లాభాలు కాస్త మందగింపు, ఇంకా మోసాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎవరో మిమ్మల్ని మోసం చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. కాస్త స్త్రీలకు గర్భ సంబంధ ఇష్యూస్ రావడము, అనారోగ్యానికి సంబంధించింది, ఇంకా విరోధాలు భార్యాభర్తలకు, అదేవిధంగా శత్రువృద్ధి, ప్రయాణాలలో కాస్త ప్రమాదాలు గోచరించేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇంకా దుష్టులతో అకారణ కలహాలు కావచ్చును. కార్యవస్తు నష్టము, ఇక్కడ కార్యవస్తు నష్టము అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఒక పని గురించి ఆ పని కాస్త మందగింపే, దానికి సంబంధించి ఏమైనా వస్తువులు తాకట్టు పెట్టి ఏమైనా మీరు బిజినెస్ చా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా ఇబ్బంది అవుతుంది అనే విషయాన్ని గమనించుకోండి. ఈ యొక్క కుంభరాశి వారు మీ బర్త్ చార్ట్ ఖచ్చితంగా చెక్ చేసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళండి. చాలా సమస్యలు అయితే ఉన్నవి, బీ కేర్ఫుల్. ఇంకా చూసుకున్నట్టయితే అనూహ్య ధన ప్రాప్తి కూడా ఉంది. శ్వాస సంబంధిత ఇబ్బందులు, రుణ బాధలు, అగౌరవము ఏర్పడేటువంటి పరిస్థితి, అధికారుల నుండి సమస్యలు ఏర్పడేటువంటి పరిస్థితి, స్థాన చలనము, ఇంకా ఆరోగ్య క్షీణత, హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా కూడా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కుంభరాశి వారు బీ కేర్ఫుల్. చాలా కూడా లగ్నాత్ శని ఉంది కనుక కాస్త ఇబ్బందులు ఎక్కువగా కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా విందు వినోదాలు కావచ్చును, బంధు విరోధాలు కావచ్చును, శత్రుమూలక ఇబ్బందులు కావచ్చును, మానసిక భీతి, బంధు నష్టము మీకు కూడా బంధువులతో అకారమైనటువంటి కలహాలు, భార్యాభర్తలకు కూడా అకారమైనటువంటి కలహాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఇంకా చూసుకున్నట్టయితే ధన కనక వస్తు లాభాలు శుక్రుని మూలకంగా శుక్రుని మూలకంగా ఏమైనా వస్తువులు కొనుక్కోవడము, ఒక రూపాయి ఏమైనా వృద్ధిలోకి రావడము, స్త్రీలతో మరి కలహాలు ఏర్పడము, వ్యాపార భాగస్వాముల వలన నష్టాలు శుక్రుని మూలకంగా. లవ్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి బ్రేకప్స్ జరగడం కానీ ఇలాంటివి జరిగేటువంటి పరిస్థితి ఉంది. మరి గురువు మూలకంగా కొన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కాస్త దరిద్రము అనేటువంటి మాట అనకూడదు కానీ చెప్తున్నా, దరిద్రమైనటువంటి వాతావరణంలోకి వెళ్ళడము, బంధు విరోధము, శారీరక శ్రమ. మొత్తం మీద కుంభరాశి వారికి అసలు బాగా లేదు. మీరు ఖచ్చితంగా కూడా ఏప్రిల్ మే నుండి ఇక బాగా లేదు వీరికి. కనుక చాలా అంటే చాలా జార అంటే గత కొంతకాలంగా ఒక వెలుగు వెలిగిపోయారు వీళ్ళు శని మూలకంగానే. శని మూలకంగానే వాస్తవానికి కొంతమంది, అందరూ అని కాదు, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పేటువంటి దాంట్లో కొంతమంది కుంభరాశి వారు ఉన్నారు. వారు తప్పకుండా బాగానే ఉన్నారు. అంటే ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా వీరికి కాస్త ఇప్పుడు ఎందుకంటే సెకండ్ స్టేజ్ కనుక కాస్త హెల్త్ రిలేటెడ్ కానీ, ఎవరైనా డబ్బులు ఇవ్వాలన్నా డబ్బులు అసలు ఇస్తా అని చెప్పినటువంటి వారే ఇవ్వకపోవడం కానీ, చాలా మనీ స్ట్రక్ అంటే విపరీతమైనటువంటి స్ట్రక్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. బిజినెస్ కూడా కాస్త డల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కనుక కుంభరాశి వారు ఖచ్చితంగా కూడా మీరు శని సంబంధిత హోమము మన వద్ద తప్పకుండా కూడా జరిగేటువంటి దానిలో ఈ యొక్క మీ యొక్క పేర్లను నమోదు చేసుకోండి. తప్పకుండా ఈ యొక్క మంచి ఫలితము అంటే ఒకసారి ఏదో హోమం చేసుకుంటే మంచిగా అవుతుందని నేను చెప్పను. ఒక వన్ టూ టైమ్స్ మీరు చేయించుకుంటే కొంచెము మార్పు అనేది ఉంటుంది. కనుక ఒక హోమం చేయాలంటేనే ముప్పై నలభై వేల రూపాయల ఖర్చు వస్తుంది. కేవలం ఇరవై ఐదు వందల రూపాయలకు మాత్రమే చేస్తూ ఉన్నాం కనుక సంకల్పం గొప్పది. ఇక్కడ మీరు ఎక్కడైనా ఉండనివ్వండి, సంకల్పము ఏం సంకల్పము, తప్పకుండా నేను మీ యొక్క హోమం చేసుకుంటాను శని భగవానుడా అని దండం పెట్టుకోండి, శనైశ్వరుడా అంతే. మీరు మీ యొక్క గోత్రనామాల మీద మేము జరిపిస్తున్నాం కనుక తప్పకుండా మీకు ఆ శని భగవానుడు ఆశీస్సులు అయితే హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతాయి అని చెప్పి చెప్పవచ్చు. తప్పకుండా మీరు కుంభరాశి వారు ఈ యొక్క హోమంలో పాల్గొని మంచి ఫలితాన్ని పొందాలి అని చెప్పి మనసు పూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతున్నది. ఆల్ the best కుంభరాశి వారికి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.